డీసీసీ అధ్యక్షుల నియామకాల్లో పార్టీ అధిష్టానం సామాజిక న్యాయం పాటించలేదు. పార్టీ అధిష్టానాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు తెలంగాణ రాష్ట్ర నాయకులు. గిరిజన రిజర్వేషన్కు 6 గిరిజనులకు కేటాయిస్తే అందులో 4 లంబాడ సామాజిక వర్గానికే. ఆర్థికంగా అంగబలంగా ఉన్న ఇతర రాష్ట్రాల్లో బీసీలు, ఓసీలుగా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీలుగా ఉన్న లంబాడకి మీరు పెద్దపీట వేస్తుంటే, అనాదిగా ఎస్టీలలో ఉండి వెనుకబడి ఆర్థికంగా సామాజిక వెనుక పడి రేవంత్ రెడ్డి గారిని, భట్టి విక్రమార్క గారిని, కాంగ్రెస్ పార్టీని నమ్మి అర్నిశలు కష్టపడి పనిచేస్తున్న ఎరకల సామాజిక వర్గానికి రాజకీయంగా గుర్తింపిస్తే మీకేమైనా నష్టమా? మీ ఆస్తులు అడిగామా? మీ ఇంకేమైనా మీ పదవులు గుంజుకున్నామా? ఇది ఒక్క డీసీసీ అధ్యక్షులే కాదు, ఎమ్మెల్యేల ఎలక్షన్లు చూడండి, ఎంపీ ఎలక్షన్లు చూడండి, కార్పొరేషన్ చైర్మన్లు చూడండి, నామినేట్ పోస్టులు చూడండి, ఏ విధంగా చూసినా గిరిజన అనగానే ఒకసారి మీడియా మిత్రులు కూడా ఆలోచన చేయాలి, ఒకసారి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూడా ఆలోచన చేయాలి. ఈ కాంగ్రెస్ పార్టీలో కానీ మీడియా మిత్రులు ఒకసారి మరి మంత్రిమండలిలో అతి తక్కువ సామాజిక వర్గం ఓట్లు ఉన్న వాళ్ళు కూడా మంత్రిమండలిలో ఉన్నారు. ఇవాళ వాళ్ళు రాజకీయం చేస్తుంటే వాళ్ళు ప్రజలు కట్టే పన్నులను అనుభవిస్తుంటే మనం చూస్తలేమా? ఈ రాష్ట్రంలో వచ్చే ప్రజా పన్నులలో మాకు ఎరకల సామాజిక వర్గానికి అవకాశం లేదా? ఓన్లీ ఏ ఎన్నిక తీసుకున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా, బడ్జెట్ ప్రకారంగా తీసుకున్నా, ప్రభుత్వ బడ్జెట్ ప్రకారం తీసుకున్నా, పార్టీ ప్రకారంగా తీసుకున్నా, ఎరకల సామాజిక వర్గాన్ని అసలు పట్టించుకున్న పాపాన పోతున్నా లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో, భట్టి విక్రమార్క గారి మీద నమ్మకంతో, మహేష్ గౌడ్ గారి మీద నమ్మకంతో చూస్తే మన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో కూడా అవకాశాలు లేవు. ఎందుకు లేవు? మరి డిసిసి అధ్యక్షులకు నేను అప్లికేషన్ పెట్టుకుంటే, ఎరకల సామాజిక వర్గానికి అప్లికేషన్ పెట్టుకొని ఆయన ఏదైతే నవజోత్ సింగ్ పట్నాయక్తో ఇంటర్వ్యూలో కూడా నాకు మాట ఇచ్చింది. అంత మాట ఇచ్చినాక కూడా మమ్మల్ని మైమరిస్తే కనీసానికి సామాజిక పరంగా చూసినా కానీ ఒకటైతే ఎస్టీ ఎరకలకి ఇస్తే ఏం పోయింది, నష్టం ఏమొచ్చింది కాంగ్రెస్ పార్టీకి? మళ్ళీ మాట్లాడేది రోజు లేస్తే సామాజిక న్యాయం పాటిస్తానని చెప్పడం ఇది దుర్మార్గం. ఇప్పటికైనా సరిచేయవలసిన అవసరం ఉంది. పీసీసీలో కానీ, నామినేట్ పోస్టులలో కానీ, ఎమ్మెల్సీలలో కానీ ఏ విధమైనా కూడా ఎస్టీ అనగానే ఎరకలను కూడా పరిగణనలో తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా ఎరకల సామాజిక వర్గం అని గుర్తెరిగి పనిచేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కానీ జరిగిపోయిన నష్టాన్ని సరిదిద్దవలసిన మీనాక్షి నటరాజన్ గారు కూడా సొంత పార్టీ ఏం కాదు, వారు కూడా ఏ ఏ కులం ఉంది, ఎవరెవరు ఉన్నారు, ఎందుకు వెనుకబడినారు ఆరా తీయాల్సిన వాళ్ళు. మొదట్లో మీనాక్షి నటరాజన్ గారిని పెద్ద నమ్మినాం కానీ ఇప్పుడు ఆమెను కూడా నమ్మాల్సిన పరిస్థితి లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో అని మాకు అనిపిస్తుంది.